ఈరోజు మాట్లాడబోయే టాపిక్ చూసారుగా మీరు టైటిల్లో, క్రైస్తవం పిచ్చిలో తెలుగు యాక్టర్స్ అని చెప్పేసి. మరి ఎందుకు వాళ్ళు అట్లా అయిపోయారన్నది ఇప్పటికి కూడా నాకు అర్థం కావడం లేదు. సో ఓకే, వాళ్ళు నమ్ముకోవడం దాంట్లో తప్పు లేదు. మరి కోట్లాది మందిని ప్రభావితం చేయగలిగే కెపాసిటీ ఉన్నటువంటి వారు ఆయనకి ఎందుకు ప్రభావితం అయిపోయారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారేటువంటి అంశం. సో నేను ఎవరిని విమర్శించడం లేదు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ టాపిక్లో చెప్తున్నాను, తెలుసు కదా వాళ్ళకి మొత్తం నటించారు, వాళ్ళ పేర్లు కూడా అదే పెట్టుకున్నారు. మరి వారు ఇంత జీవితం ఇంత లైఫ్ ఇచ్చేశారు. మరి ఎక్కడో పరదేశంలో వేరే దేశంలో పుట్టినటువంటి దాన్ని ఆచరించడం అనేది ఎంతవరకు సమంజసం అన్నది వారు ఆలోచించుకోవాలి. మరి యాక్టర్స్గా ఉన్నారు, పెద్దలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు ఆలోచించుకొని చెప్పాలి. వారిపైన మనం ఒకటి విమర్శించడం ఇష్టం ఉండదు కదా. ఇష్టం అంటే కూడా నాకు ఇష్టం లేదని చెప్తున్నాను, వాళ్ళపైన విమర్శలు చేయడం అని చెప్పేసి ఒక సిగ్గు శరం ఇవన్నీ వదిలేసిన వాళ్ళైతేనే ఆ రూట్లోకి వెళ్తారని నేను అనుకుంటున్నాను. మిత్రులందరికీ నమస్తే, నమస్కారం అండి. ఈరోజు ఏంటంటే టాపిక్ క్రైస్తవంలో తెలుగు సినీ నటులు అని చెప్పేసి ఒకటి పెట్టాను. అంటే నేను ఇది కావాలని పెట్టలేదు, చాలామంది మనకి కామెంట్స్లో పెట్టారు నిన్న మొన్న కూడా. సో దానివల్ల ఈరోజు ఈ అంశం పైన మాట్లాడదామని ఒక ఉద్దేశంతో నేను రావడం ముందుకు జరిగింది. సో చాలామంది కూడా కామెంట్స్లు ఇప్పుడు చెప్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. సో నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. సో ఏంటంటే మతం అన్నది వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఆచరించవచ్చు అని చెప్పింది. ఇది వచ్చేసి మన రాజ్యాంగం. నిన్ననే మాట్లాడాను కదా, రాజ్యాంగం మారితే తప్పేంటి అని చెప్పేసి. మరి రాజ్యాంగంలో ఎందుకంటే దీని గురించి రాలేదు ఆయన అంబేద్కర్ గారు? ఆలోచించుకోవాలి. ఆయన బౌద్ధ మతంలో చేరారు. మాయావతి గారిని గర్భించేసేసి కాన్సీరామ్ గారు కూడా మూడు లక్షల మందో నాలుగు లక్షల మందో యూపీలో బౌద్ధ మతం చేరారు. ఓకే సరే, ఓకే. లైవ్ చూస్తున్న అందరికి కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి వీడియోస్ మీ ముందు ఉంటాయి. సో ఓకే, లైవ్ చూస్తున్న అందరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరిని అదే కోరుకుంటున్నాను. దాదాపుగా తొంభై ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి, ఇంకా నాలుగు వేల సబ్స్క్రైబర్స్ కావాలి. ప్లీజ్ దయచేసి మన ఛానల్ చూసి అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకొని సపోర్ట్ చేయండి. టాపిక్లోకి వెళ్దాం. చాలామంది క్వశ్చన్స్ పెట్టారు, వాళ్ళ క్వశ్చన్స్కు అంటే నిన్న క్వశ్చన్స్ పెట్టారు, దాని ప్రకారంగానే మనం ఆన్సర్ చెప్పుకుంటూ వెళ్దాం. సో ఇక్కడ నేను నిన్న చెప్పాను వారికి, లైన్లో లైవ్ పెట్టేవారందరు కూడా క్వశ్చన్స్ అడిగే వాళ్ళని కూడా ఆన్సర్తో పాటు మీ ఊరు కూడా చెప్పండి అని చెప్పేసి.
ఏదో కామెంట్ వచ్చింది అశోక్. ఏం చెప్పాలి అశోక్ గారు, మీరు ఇట్లుంటే ఇంకా దానికి మనం ఏం చేయలేం కదా. శివ సాంబయ్య గారు నిన్న పెట్టారు, మరి ఈరోజు కూడా పెట్టారు. Good evening, good evening sir. Okay Ashok గారు, అశోక్ మాల్యాది నేమ్ మార్చుకోండి. ఎందుకు మీకు ఈ నేమ్ అంతా కూడా? ఏదన్నా కూడా జోసఫ్ లేదంటే ఇంకేం నేమ్స్ ఉంటాయండి వాళ్ళ పేర్లు తెలియదు కదా. జానీనా పెట్టుకోండి, మళ్ళీ ఎందుకు దీని నేమ్ పెట్టుకొని మీరు వాళ్ళని చేయడం అంతా? అశోక్ గారు ఇడిచిపెట్టండి, దీన్ని ఎంత పెట్టుకొని ఎందుకు మీరు ఆ ప్రవచనాలు ఆ మాటలంతా కూడా మాట్లాడడం కూడా తప్పు కదా. మీకు ఇష్టంగా ఉంది వదిలేయండి. దైవం కోసం వదిలేయలేరా మీరు? మీరు నమ్ముకున్న దైవం కోసం ఈ కులం ఈ మతాన్ని వదిలేయలేరా? అయిపోండి మీరు కూడా అట్లా. దానికి ధైర్యం లేదు, దానికి ఇది లేదు, ఇదే కులంలో ఉండాలా ఇదే దాంట్లో ఉండాలా, కానీ మళ్ళీ అది కొంచెమైనా ఇది ఉండాలి కదండి మీకు. మళ్ళీ చూడు మెసేజ్ డిలీట్ చేశారు మరి అశోక్ గారు. మీరు అశోక్ కాదు, మీరు జానీనా లేదా జాన్సనా లేకుంటే ఇంకేంటండి దావీదు లేదా యేసు పెట్టుకోండి. ఇంకేం మీరు ధైర్యంగా పెట్టుకోండి. మరి దానికి ముందర తోకలు ఎందుకు రెడ్డి చౌదరి నాయుడు అని చెప్పేసి ఇడిచిపెట్టేసేయండి. అంత గొప్పగా మీరు ఆయన్ని తలుచుకున్నప్పుడు భగవంతుడిగా ఆయన్నే ప్రార్థిద్దాం, మనం మీరు కూడా ప్రార్థించండి, మరి ఆయన్నే పెట్టుకోండి. మరి డిలీట్ ఎందుకు చేసేది మెసేజ్లు అంతా కూడా? అశోక్ అశోక్ వదిలేయండి మీరు. ఓవెంట్ క్రియేటివ్ హిందూ గ్రూప్ ఖచ్చితంగా అండి. నేను ఒక వైజాగ్ నుంచి ఇద్దరు ముగ్గురిని సంప్రదించాను. నడుస్తూ ఉన్నాయి కొంచెం ఆ సూచనలు, దాని ప్రకారంగా మేము మాట్లాడుతూ ఉన్నాం చాలామంది కూడా. సో ఇక్కడ ఒక చిన్న కండిషన్, నాకు ఒక మైండ్ సెట్ ఇదండి. ఏంటంటే నేను తమిళ్లో స్టార్ట్ చేయాలని చెప్పేసి నాకు చాలామంది కూడా తమిళనాడు నుంచి మెసేజ్ పెడుతున్నారు. సో కర్ణాటక నుంచి స్టార్ట్ చేయమని కన్నడ వాళ్ళు చేస్తున్నారు. సో అన్నీ వదిలేసి హిందీ నుంచి స్టార్ట్ చేద్దాం నేను అనుకున్నాను. సో మొత్తానికైతే తెలుగులోనే స్టార్ట్ చేస్తాను, హైందవ నాదం అని చెప్పేసి. ఒక టూ డేస్ అండి, two day two days three డేస్లో కొంచెం దాని గురించి ప్రస్తావన జరుగుతుంది, ఖచ్చితంగా చేస్తానండి. ఓకే అండి, ఖచ్చితంగా మీలాంటి గొప్ప వ్యక్తులు నాకు సపోర్ట్ ఇచ్చినప్పుడు శివ సాంబయ్య గారు, నేను ఖచ్చితంగా దాని మీద వెళ్ళాలని ఒక నేను దాదాపుగా త్రీ మంత్స్ నుంచి కూడా పోరాటం చేస్తున్నాను. దానికి అందరూ కూడా మంచి వ్యక్ మంచి వ్యక్తులు దొరికారు. రేపో లేదా ఎల్లుండి ఒక టీం మెంబర్స్ ఉన్నారు కదా, మా టీం మెంబర్స్ అందరితో కూడా మాట్లాడి ముందుకు వెళ్ళాలని ఒక ఉద్దేశంతో ఉన్నాను. సో నేషనల్ లెవెల్లో హిందీలో వెళ్దామని చెప్పేసి నా ఆశ. అయితే చాలామంది మన కన్నడ అభిమానులు కూడా లేదా తమిళ అభిమానులు కూడా వాళ్ళ లాంగ్వేజ్లో వెళ్ళమని చెప్తున్నారు. సో నాకైతే కన్నడ, తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ కొంచెం మరాఠీ కూడా వస్తుంది. సో ఏమంటే కూడా ఒక ఐదు లాంగ్వేజ్ల్లో నేను స్టార్ట్ చేద్దామని ఒక పెద్ద మూమెంట్లోనే ఉన్నాను. సో అందరు కూడా నాకు సహకరిస్తారని నేను అనుకుంటున్నాను. సో దానికి విధంగా నేను లేట్ అవుతుందండి. సో ఓకే అండి, మీరు ఈరోజు కూడా కామెంట్ చేశారు, నిన్న చేశారు, ఈరోజు చేశారు. Thank you so much, ధన్యవాదాలు మీకు. సో ఏంటంటే చాలామంది కూడా చూడండి, ఇక్కడ అశోక్ గారు ఏదో కామెంట్ పెట్టారు. మరి ఎందుకు వారు అట్లా తయారయ్యారు, వారు ఎందుకు అంత దుర్ దుర్దిరమైనటువంటి దరిద్ర పరిస్థితి వచ్చింది అనేది మనం చర్చించుకుందాం. చర్చించుకునే ముందు ఓకే, లైవ్ చూస్తున్న అందరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మన ఛానల్ని లైవ్ చూస్తున్న అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కామెంట్ ఉంది చూద్దాం. Team members and we wait creative the Hindu WhatsApp group. Okay అండి, వాట్సాప్ గ్రూప్ ఓకే. నేను నా ఏంటంటే యాక్షన్ ప్లాన్ని కరెక్ట్గా చేద్దామని చెప్పేసేసి, మొత్తానికి ఒక హిందూ అంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే కాదు కదండి, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. నా ఒక ఒపీనియన్ ఏంటంటే కర్ణాటక, తమిళనాడు, తర్వాత మహారాష్ట్ర, నాకు తెలిసిన లాంగ్వేజెస్ అన్నీ కూడా వాళ్ళందరినీ ఒక గ్రూప్గా తీసుకొని వెళ్ళాలని ఒక ఉద్దేశంతో నేను కొంచెం జరుగుతుంది ఈ ప్రయత్నం అంతా కూడా. టూ నాకు తెలిసినంతవరకు కూడా మీకు దగ్గర ఎందుకు అబద్ధం చెప్పాలి, టూ ఇయర్స్ నుండి నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఇప్పటికైతే నాకు చాలామంది ఫైనాన్షియల్గా కానీ, తర్వాత మిగతా విధంగా కానీ ఒక హిందూ కమ్యూనిటీలోనే చాలా తక్కువగా ఉన్నారు సపోర్ట్ చేసేవాళ్ళు. నేను ఎంత ప్రయత్నం చేసి కూడా ఈ హైందవనాదం చేసేదానికి కూడా నేను వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారో లేదో నా దాన్ని వదిలిపెట్టేసేస్తాను. నా శక్తి వంచనతో, అంటే నా ముందు ఉన్నటువంటి పవర్తో నేను చేస్తాను. నిర్విరామంగా ఈ హైందవ నినాదం అనేది వెలుగుతూ ఉండాలి ప్రజ్వలగా అనే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఎవడు సపోర్ట్ ఇస్తాడో ఇవ్వడం అనేది కూడా చాలా తక్కువ నాకు. అడగడం కరెక్ట్, మన ధర్మం. ఎందుకంటే యావత్ భారతదేశంలో హైందవ నాదం ఉన్నది ఒకటే. మరి వారు అర్థం చేసుకుంటారు లేదో నాకు తెలియదు, నేను చూస్తాను. ఖచ్చితంగా నేను నా ప్రయత్నం చేస్తాను, వాళ్ళు వస్తారో లేదో సెకండరీ. సో మళ్ళీ కామెంట్ పెట్టారు, మీరు హిందువునా? రమేష్ రామ్ గారు, నేను క్రిస్టియన్ అయితే ఇట్లా చెప్పాల్సిన అవసరం నాకు లేదు. అయినా భారతీయునండి ఫస్ట్, మనం భారతీయుని, నేను భారతీయుని. ఈ క్రిస్టియన్ మతం మన ఇండియాలో పుట్టింది కాదు, ముస్లిం మతం మన ఇండియాలో పుట్టింది కాదు, మన దేశంలో పుట్టింది హైందవ నాదం. సంవత్సరాలు పోయినా కూడా తర్వాత ఎందరో మనల్ని పరిపాలించారు, ఎందరో దేశస్తులు మన దేశం మొత్తం దోచుకొని వెళ్ళిపోయారు. అయినా కూడా మన హైందవ నాదం అని ఉంది. సో దాని విధంగా నేను చెప్పేది ఏంటంటే హైందవ నాదం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. రేపు నేను ప్రారం ప్రారంభిస్తాను మీకు ఖచ్చితంగా టూ త్రీ డేస్లో నేను మొత్తం అంతా కూడా నేను ఫ్రెండ్స్ అంతా పరిచయం అయ్యారు, కర్ణాటక తమిళనాడు ఫ్రెండ్స్ అందరు కూడా, అందరితో మాట్లాడి ఒక గొప్ప నిర్ణయం తీసుకుని నేను ఖచ్చితంగా ప్రకటిస్తాను. మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలి. సో జై శ్రీరామ్ అని మీరు పెట్టారు, ధన్యవాదాలండి. తప్పుగా ఎవరు అనుకోవద్దండి, నిద్ర వస్తూ ఉంటుంది నాకు. ఎందుకంటే నేను డ్యూటీకి వెళ్ళేది మార్నింగ్ వెళ్తాను ఏడు గంటలకి, ఈవినింగ్ ఏడు గంటల వరకు ఉంటాను. సో దానివల్ల నాకు చాలా టైర్డ్గా ఉండొచ్చు. సో ఓకే, నేను ఒక ఓపిక తెచ్చుకొని మీరు పెట్టే కామెంట్స్ నుంచి శక్తితో నేను రిప్లై ఇస్తున్నాను మీకు. సో లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరంతా సో కూడా సపోర్ట్ చేస్తే నాకు ముందుకు వెళ్ళేదానికి ఉంటుంది. సో లైవ్ చూసే వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వడంలో నేను ఇంకా ముందరికి వెళ్ళగలను. ఎక్కడ మీ ప్రిపేర్ రమేష్ రామ్ గారు, మీరు ఏదో మీ మనసులో పెట్టుకొని మీరు ఒకటి చెప్తున్నాను వినండి. మీరు మీరు క్రిస్టియనో ఆ బొచ్చో నాకేం తెలియదు చెప్తున్నాను, లేదా మీరు అదే ఉండండి. స్ట్రైట్ ఫార్వర్డ్ స్ట్రైట్ క్వశ్చన్స్ అడిగి నేను ఆన్సర్ చెప్తాను. నాకు అవసరం లేదు మీరు ఆ నేమ్ పెట్టుకొని మీరు వాళ్ళని వీళ్ళని విమర్శించాలని పొగిడేది నాకు అవసరం లేదు. అర్థమైంది, నేను అర్థం చేసుకుంటాను మీ గురించి. అడగండి మీరు యేసు ప్రభు గురించి మీరు నన్ను క్వశ్చన్స్ అడుగుతారా అడగండి. బైబిల్ మొత్తం చదివాను అడగండి, మీకు కరెక్ట్ ఆన్సర్ చెప్తాను అడగండి. ఇవన్నీ నంగనాచి మాటలు ఇవంతా ఎందుకు? ఒకరి ముసుగేసుకొని ఇంకొకరికి ప్రచారం చేయాల్సి వచ్చిన దిక్కుమాల దరిద్ర పరిస్థితి ఎందుకు? అడగండి, మీరు క్వశ్చన్స్ అడగండి, పక్కా ఆన్సర్ చెప్తాను. ఇంకా ఎవడో లోపర్ నా కొడుకు నిన్నంతా నా మైన కూడా ప్రచారాలు చేసేది. వద్దండి చీచి, అలా కాదు బ్రో, కాదు. మీరు క్వశ్చన్స్ అడగండి, నేను ఆన్సర్ చెప్తాను. మీరెందుకు భయపడుతున్నారు? మీరు ఎందుకండి భయపడుతున్నారు రమేష్ రామ్ గారు? ఈ దేశంలో ఎంతమంది అండి ఉండేది హిందువులు? నైంటీ పర్సెంటా?
దాని ధైర్యంగా చెప్పండి, ఎందుకు మీరు భయపడుతున్నారు? ఈ దేశంలో ఉండేది హిందువులు ఎంతమంది? వంద కోట్ల నూట నలభై కోట్ల మంది భారతీయుల్లో హిందువులు ఎంతమంది? ఎనభై పర్సెంట్ కదా. మరి మీరెందుకు భయపడుతున్నారు? ఇట్లా మీలాంటి వాళ్ళు భయపడుతుండడం వల్లే వాళ్ళు భయపెడుతూనే ఉంటారు. ఎవ్వనికి భయపడాల్సిన అవసరం లేదు. ఆ టోపీలు పెట్టుకొని ఆ దిక్కుమాల దరిద్ర ప్రచారం చేయాల్సిన మనకు అవసరం లేదు. అట్లాగే అక్కడ క్యాండిల్స్ పట్టుకొని చేయాల్సిన దరిద్రం కూడా మనకు పట్టలేదు. మాట్లాడండి మీరు, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను నేను, సరేనా? నిన్న మొన్న కూడా నా పైన విమర్శలు చేస్తున్నాడు. మరి వారు మనిషికి అయిందా లేదు మళ్ళీ నాకు తెలియదు. వాని పేరు ఏదో కూడా మర్చిపోయినా, వాని దరిద్ర పేరు కూడా చెప్పకూడదు అనుకుంటున్నాడు. కామెంట్స్లో పెడతా ఉంటాడు రోజు చూడు, మళ్ళీ ఈరోజు కూడా పెట్టాడు వాడు. ఒకటి చెప్తున్నాను వానికి, నువ్వు నేమ్ పీకలేవు. ఈ కామెంట్ పెట్టారు చూడు, చెడుగా కామెంట్స్ పెట్టే వెధవలు లుచ్చాలు అఫంగి నాగన్లకు అందరూ కూడా ఒకటి చెప్తాను, నీకన్నా నేను భయంకరంగా కూడా తిట్టగలను. నన్ను తిట్టి నువ్వేం సంపాదిస్తావో చెప్పు. నువ్వు అంత ఫ్రస్ట్రేషన్ ఎందుకురా నీకు? అంత కోపం నీకు ఎందుకురా? పెదవా లుచ్చ లఫంగ్ నా కొడకా. ఇందాక పెట్టావు కామెంట్, దానికి చెప్తున్నాను నిన్ను. పేరేంటి? మాధవ్ రెడ్డి అంట. రెడ్డి బొ నేను అనొచ్చు, కానీ నేను అన్ను. నువ్వు పెట్టిన వాటిని నీకే తగులుతాయిరా. నువ్వు రెడ్డివో బొచ్చువో. మళ్ళీ ఒక మనిషి గుర్తుపెట్టుకో, ఒక మనిషిని విమర్శించే ముందు వాడి క్యారెక్టర్ తెలుసుకో ఫస్ట్. లేదా నువ్వు మంచిగా ఉండవా, నువ్వు సంసారివా అని నాకు చెప్పు. ఏ ఊరు నీకు పెట్టురా నువ్వు, నిన్ను నీ ఊరు పెట్టు నువ్వు నాకు పెట్టు. దాని ధైర్యం లేదు చూడు, మళ్ళీ మెసేజ్ కట్ చేసిండాడు. నువ్వు తప్పుగా మాట్లాడితే నేను తప్పుగా తీసుకుంటాను అనుకోవద్దు, నేను పడి ఉన్నాను. అవసరం కూడా నాకు లేదురా లోఫర్. నా నిన్ను ఇంకా తిట్టాలంటే లైవ్ పెట్టి తిట్టాలి నిన్ను ఇంకా. సరే ఓకే, ఈ లుచ్చా లఫంగ్ దాంతో మనకేంటి, వీడు పెడుతూ ఉంటాడు కామెంట్స్ అంతా కూడా. నెల్లూరు అంటే వీడు నెల్లూరులో నిజంగా వీడు దానికే పుట్టింటే మనకి అదే ఉంటే అడుగు నువ్వు క్వశ్చన్స్, నేను ఆన్సర్ చెప్తాను. మరి ఎందుకు నా పైన నువ్వు ఇంత విమర్శలు చేస్తే? ఇదేదో పెట్టింది లుచ్చా లఫంగి ముండ ఒకటి ఏదో. ఈ ముండ నేమ్ వచ్చేసేసి కడప అంటే ఇది. ఇది ఆడదో లేకుంటే బ్రోకర్ కూడా తెలియదు. ఇది ఈ టైంలో కూడా మెసేజ్లకి రెస్పాండ్ అవుతుందంటే ఇంక దీని అంత లుచ్చా లఫంగి ముండ ఎవరు ఉండరు. నేను తిద్దాం అనుకునే దీన్ని. దీని పేరేమి? లాహిరి అంట. లాహిరి కాదే నీ పేరు, అదే పెట్టుకో. అదే ఇంకేం దీనికి ఏమి స్పందిస్తూ ఉండవా? అమ్మో అమ్మో అమ్మమ్మమ్మో స్వామి దేవుడా, భయం వేస్తుంది అమ్మా నాకు నేను నీ మాటలు వింటా ఉంటే. నువ్వు లాహిరివో బోష్టీకో చెప్తాను విను. నీకు నేను మాట్లాడే వీడియో నచ్చితే మాట్లాడు, మాట్లాడంటే I mean respond ఇవ్వు, లేదా చూ చూడు, తోసేయి లేదా పైకి. నిన్నంత బలవంతంగా నేను నిన్ను ప్రెషర్ చేయట్లేదు కదా, మరి ఎందుకు ఇంత బ్యాడ్ కామెంట్లు అంతా పెట్టేది నువ్వు? పెళ్ళయిందా, బిడ్డలా? మరి ఇట్లా ఇట్లా ఉండొచ్చా? చూడు మళ్ళీ సారీ అని పెట్టావు. ఎందుకు ఇట్లా నాతో తిట్టించుకునేది? నువ్వు తిట్టేది, నన్ను తిట్టి నాతో తిట్టించుకునేది, మళ్ళీ సారీ చెప్పేది. నేనేమన్నా నీకు తెలుసా? లేదా నేనేమన్నా నిన్ను ఎప్పుడైనా తిట్టానా? మరి ఎందుకే నువ్వు ఇట్లా చేసేది నా పైన? నిన్న కూడా చూసిన రెస్పాన్సిబుల్గా కంట్రోల్గా ఉన్నాను, మరి ఈరోజు నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా చెప్పు? ఇప్పుడు బాగా మాట్లాడాను చెప్తున్నాను, ఇదే లాస్ట్. నీకు నచ్చితే చూడు లైవ్, లేదా వీడియో చూడు, లేదా ఇట్లా పైకి తోసే అంతే. దానికి మించి నన్ను ఏమన్నా నువ్వు గెలకాలనుకుంటే గెలుకు. సారీ చెప్పావు, ఓకే, నీకు కూడా సారీ. నేనేం నన్ను అంతగా తిట్టలేదు అనుకుంటాను. సరే నువ్వు నన్ను తిట్టలేదు, తిట్టావు, నువ్వు నన్ను తిట్టావు. గుర్తుపెట్టుకో విషయం, ఒక లేడీ నువ్వు. నేను తిట్టానా? నీ పేరు నాకు తెలుసా? మరి ఎందుకు నువ్వు నన్ను ఇంత టార్గెట్ చేస్తున్నావు త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి కూడా? నీకు నా వీడియో చూడడం ఇష్టం లేకుంటే వదిలిపెట్టేసి తోసే ఇట్లా పైకి. మరి ఎందుకు నా వీడియో చూసుకుంటూ నన్ను తిట్టేది నువ్వు చేసేది? లాస్ట్ ఫైనల్ వార్నింగ్, ఇంకోసారి నువ్వేమన్నా నన్ను తిట్టావంటే లైవ్లో నేను తిట్టేస్తాను, మరి నీ ఇష్టం. నిన్ను నేను నా వీడియోస్ చూడు, నా లైవ్ చూడు, ఓకే, నీకు చూడేమి గట్టిగా చెప్తాను చూడే, నేను చెప్తున్నాను నీకు. అమ్మాయి సరే ఓకే, అమ్మాయి గుంటూరు అమ్మాయా? సరే గుంటూరు అమ్మాయి, నీకు చెప్తున్నాను, నీకు నా లైవ్ చూడడం ఇష్టం లేకుంటే ఇట్లా పైకి తోసేయి, సరేనా? లేదా నా మాటలు వినాలని నీకు ఇష్టం ఉంటే విను, కామెంట్ చేయి, మంచిగా చేయి చెడుగా చేయి, నేను స్పందిస్తాను. సరే నన్ను ఎందుకే నువ్వు తిట్టేది చెడ్డగా? నిన్నేమన్నా అన్నానే? తిడతాను కదా నేను, నాకు తిట్టేదానికి ఇప్పుడు లేదా చెప్పు? నేను పచ్చి తిడతాను నేను నిన్ను.
కానీ తిట్టను. నీకు ఇదే లాస్ట్ సారి చెప్తున్నాను వార్నింగ్. నువ్వు నిన్న కూడా కామెంట్ పెట్టావు నాకు, ఏమో పోనీలే ఆడపిల్లను వదిలేసేసాను. మొన్న కూడా పెట్టావు నువ్వు నాకు కామెంట్. టూ త్రీ డేస్ నుంచి కూడా నేను నీకు సైలెంట్గానే ఉన్నాను. నీకు ఇదే లాస్ట్ వార్నింగ్ అమ్మాయి, గుంటూరు అమ్మాయి నీకే. రేపేమన్నా నువ్వు నాకేమన్నా చెడ్డగా కామెంట్ పెట్టావంటే నేను చూసుకో, ఇంకా అట్లయిపోతుంది. అట్లయిపోతుంది అంటే ఏమన్నా నువ్వు పెట్టు రేపు కామెంట్, నీకు చెప్తాను నేను. నీకు నా నేను మాట్లాడే పద్ధతి నచ్చలేదు, లేదా నేను మాట్లాడే మాట నీకు నచ్చలేకుంటే వదిలిపెట్టే అమ్మాయి. నువ్వు ఎందుకు నా వీడియో అంతా చూసేది? నువ్వు నన్ను నా పైన రివర్స్ ఎందుకు నువ్వు కామెంట్ చేసేది? సో టైం ఎంత పది దగ్గర అవుతుంది. మరి రోజు నువ్వు ఎందుకు ఇట్లా కామెంట్ చేసేది నాకు? నిన్న కూడా నాకు కామెంట్ చేసావు నాకు. సరే ఓకే, ఏదో చిన్నపిల్ల కామెంట్ చేసింది అని చెప్పేసి వదిలేశాను. మొన్న నువ్వు కామెంట్ చేసావు, సరే ఓకే అమ్మాయి ఏదో పాపం ఫ్రస్ట్రేషన్లో ఉంది. నీకు ఎందుకు అమ్మాయి అంతగా నా పైన? నీకు నచ్చలేదా నేను మాట్లాడే మాటలు? నా లైవ్ చూడొద్దు సరేనా పాప? గుంటూరు అమ్మాయి, నువ్వు గుంటూరు అనే పెట్టావు, నువ్వు ఊరు పేరు పెట్టింది నీకు చెప్పింది నేను ఖచ్చితంగా. గుంటూరులో ఎక్కడ నువ్వు ఉంటావు పెట్టు. సత్తెనపల్లి, వినుకొండనా, లేదా ఆ గుంటూరు వెస్టా, మంగళగిరిలో? నువ్వేదో పెట్టమ్మాయి, ఎందుకు నువ్వు నన్ను? ఓకే అమ్మాయి, నువ్వేదో ఈరోజు కూడా నేను లాస్ట్ క్షమించి నిన్ను వదిలేస్తున్నాను. మరోసారి నన్ను ఏమైనా నా ఫ్యామిలీని ఏమైనా తిట్టావంటే నీకు ఉంటుంది చూసుకో. మరి లైవ్లోనే నీ ఫోటో కూడా తీసి పెట్టేసేస్తాను, నీ మెయిల్ ఫోటో కూడా తీసి పెట్టేసి నిన్ను సైలెంట్గా ఉండు సరేనా? నీకు నా వీడియో నచ్చుకుంటే ఇట్లా పైకి తోసేయి, లేదా నా ఛానల్ చూడొద్దు నువ్వు. నేను చూడమని చెప్పట్లేదు. లాస్ట్ అండ్ రిక్వెస్ట్ నీకు. ఇంకోసారి ఏమన్నా ఎక్కువ చేసావో నీకు ఉంటుంది మరి. సరే ఓకే ఫ్రెండ్స్, ఆ అమ్మాయి ఏదో చేస్తుంది త్రీ డేస్ ఫోర్ డేస్ నుంచి కూడా. మరి అది ఆడదో లేదా మొగోడో నాకు కూడా తెలియదు. చాలామంది నాకు కామెంట్ పెట్టారు, బ్రో అదంతా కూడా ఆడదు ఉండేది, జెంట్స్ ఉంటారు మిమ్మల్ని ఇట్లా చే ఓకే బ్రో నాకు తెలుసు, దానికి అందుకే లాస్ట్ వార్నింగ్ కూడా ఇచ్చాను. సరే లైవ్ చూసిన మీద thank you so much bro. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి ప్లీజ్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మాట్లాడే వాళ్ళందరూ కూడా నాకు కామెంట్ పెట్టండి. Thank you, నమస్తే.